రైట్, మరి ఇదే సభకు ఇచ్చేసినటువంటి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ తరఫున పోటీ చేసినటువంటి Polamreddy Dinesh Reddy మనతో ఉన్నారు. మరి ఆయన ఒకసారి ఆయన పలకరిద్దాం. సో దినేష్ రెడ్డి గారు చెప్పండి, ఎలా ఉండబోతుంది సభ? ఇక్కడ నుంచి చంద్రబాబు ప్రజలకు ఏమైనా చెప్పబోతున్నారా? స్పష్టమైన సందేశాలు ఏమైనా?
డెఫినెట్గా అండి, మనకైతే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. ఆయన గతంలో వైఎస్ఆర్సీపీలో నెల్లూరు జిల్లాకే ముఖ్య నేతగా ప్రాతినిధ్యం వహించారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాకని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది. ఎందుకంటే ఆయన పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అలానే ఆయన పార్టీ ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఏదైనా ఆయన పన్ను అడిగితే ఖచ్చితంగా చేసేవాళ్ళు. అలాంటి మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి వాళ్ళ తెలుగుదేశం పార్టీ రావడం ఒక అసెట్ లాగా ఉంది. గతంలోనే మనకు తెలుసు, నెల్లూరు జిల్లాలో ఆల్రెడీ ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు రెడ్ ఫ్లాగ్ వేశారు. ఇవాళ రాజ్యసభ సభ్యులు కూడా రెడ్ ఫ్లాగ్ చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటేనే దీన్ని బట్టి అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వము. ఆయనతో ఎవరు కూడా ఇమ్మడి ముందుకు సాగలేకపోతున్నారు రాజకీయంలో. ఇంకా కూడా ఈ పర్యాయం ఇంకా కూడా కొనసాగుతుంది. ఇవాళ నెల్లూరు జిల్లాలో అవుతుంది, ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్య నేతలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. ఖచ్చితంగా ఒక క్లియర్ ఇండికేషన్ మనకి ఈ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు తెలుగుదేశం పార్టీ చేరికతో మనం నెల్లూరు జిల్లాకి అలానే ఆంధ్ర రాష్ట్రానికి ఒక మెసేజ్ వెళ్ళబోతుంది. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ కనీసం నూట అరవై సీట్ల పైన మా తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి మేము మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. అలానే ఇవాళ నారా చంద్రబాబు గారు ఈ సభకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆకృతాల గురించి, అలానే ఇవాళ నాయకులు పడుతున్న ఇబ్బందుల గురించి, అలానే ఒక క్లియర్ ఇండికేషన్ నారా చంద్రబాబు నాయుడు గారి సభ వేదిక మీద ఇవ్వబోతున్నారు. వేమిరెడ్డి గారి జా దంపతుల జాయినింగ్లో ఇవాళ ముఖ్య నేతలు కూడా చాలామంది పార్టీలో చేరబోతున్నారు కూడా.
మీరు మీ నియోజకవర్గానికి సంబంధించి బాగా విస్తృతంగా పర్యటిస్తున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు. సో ఈ తరుణంలో మీకు ప్రజల నుండి ఎలాంటి విజ్ఞప్తులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ప్రధానంగా ఏం చెప్తున్నారు వాళ్ళు అసలు?
అసలు ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదండి. చాలామంది హౌసింగ్లో ఒక ప్రాబ్లం ఉంది. హౌసింగ్లో ఇప్పుడు బుచ్చిరెడ్డిపాలెం చూడండి, దాదాపు రెండు వేల నాలుగు వందల హౌస్ సైట్స్ ఉన్నాయి అక్కడ. అయితే ఆ హౌస్ సైట్స్ అన్నీ కూడా ఎవరో నెల్లూరు వాళ్ళకి అలానే ఆత్మకూరు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు, కానీ మా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేదు. అక్కడికి వెళ్ళి అడిగితే మేము కొనుక్కున్నాము, మూడు లక్షలు పెట్టి కొనుక్కున్నాము, నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్నాము అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. హౌసింగ్లో పెద్ద స్కామ్ అయింది అని చెప్పి వాళ్ళు ప్రజలు చెప్తున్నారు. అలానే సౌటి కాలువలు ఎక్కడ కూడా నిర్మాణం జరగట్లేదు, రోడ్డుకి ప్యాచ్ వర్క్లు జరగట్లేదు. అలానే అక్రమంగా గ్రావెలు, ఇసుక ఇవన్నీ కూడా తరలించి తీసుకెళ్ళకుండా రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి, దాన్ని పరిష్కరించట్లేదు అని చెప్పన్నారు. అలానే మేము కొంతమంది పెన్షన్లు, గతంలో పెన్షన్లు వస్తే ఆ పెన్షన్లన్నీ కూడా తొలగించారు. ఎన్నోసార్లు మేము వాలంటీర్ చుట్టూ తిరిగాము, వైఎస్ఆర్సీపీ నాయకుల చుట్టూ తిరిగాము. అలానే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే చెప్తున్నాడు, రే ఎత్తి పోలీస్ స్టేషన్ వేయండి అని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్నాడు అని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే నిర్ణయం చేసేసుకున్నారండి, రేపు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలి. అలానే నాకు కూడా అందరూ చెప్తున్నారు, బాబు నువ్వు మంచి మాట్లాడుతున్నావు, బాగున్నావు, మా అందరితో కూడా సన్నిహితం వ్యవహరిస్తున్నావు, మీ నాన్నగారు కూడా గతంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, దాదాపు పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశారు మీ నాన్నగారు ఐదేళ్లలో. మీరు కూడా ఇలానే చేయండి, మిమ్మల్ని ఖచ్చితంగా మేము ప్రోత్సహించి అసెంబ్లీలోకి పంపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా క్లియర్గా చెప్తున్నారు. కాకపోతే ఈ సమస్యలన్నీ కూడా మీరు పరిష్కరించండి, ఏ విధంగా అయితే మీరు ఇవాళ మాతో మాట్లాడుతారు అలానే మళ్ళీ కూడా మాతో వివరించండి అని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా అండగా నేను ఉంటాను, ఏ సమస్య అయినా నేను మీకు అండగా మీకోసం వస్తానని చెప్పి వాళ్ళందరూ కూడా భరోసా కల్పించడం జరిగింది.
All the best.
Thank you, thank you very much.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.